హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను ఒక స్నాక్, అంటే ఎనీ టైంలో తినొచ్చు మనం, టీ టైంలో కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుందండి. వెరైటీగా ఉంటుంది. ఎప్పటికీ దోశలు ఇడ్లీలు కాకుండా పిల్లలకి వెరైటీగా చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు కదా, అందుకని నేను ఇది మీకు చూపిస్తున్నాను. మీరు ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, ఓకేనా? నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసా. ఇది వేడెక్కింది. తర్వాత దీంట్లోకి కొంచెమే జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత మిగతా ఐటమ్స్ వేసుకోవాలి. దీనికి ముందుగా చేసేది ఏంటంటే మనము ఆలూని ఉడకబెట్టుకోవాలండి. ఆలు బాయిల్ చేసి పొట్టు తీసి పక్క పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువేం అవసరం లేదు, మామూలుగానే మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంత క్వాంటిటీ మీరు చేసుకుంటారో దాన్ని బట్టి ఆలు అవన్నీ మీరు సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? ఇది కొంచెము వేడెక్కాలి, చిటపట అనాలి. చూడండి, జీలకర్ర చిటపటలాడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం వేసుకోవాలంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకుందాము. ఒక 2-3 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒకటి ఇంత సైజు ఉల్లిపాయ, ఇవి వేసేసుకొని కొంచెం ఇవి వేగాలి. వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసాం కదా, తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. మీకు ఒకటి హెల్దీ టిప్ చెప్తా నేను. కరివేపాకు ఘాట్ వస్తుంది. కరివేపాకు మనము పచ్చిది వేస్తే పిల్లలు తీసేస్తారు కదండి, అందుకని అది తీసుకొచ్చుకొని మనము బాగా మొత్తం కడిగేసి ఒకరోజు ఆరబెట్టండి. బయట ఆరబెట్టిన తర్వాత ఆరిపోతుంది కదా, పచ్చి అంత పోతుంది. అప్పుడు మామూలుగా ఇది క్యారీ బ్యాగ్స్ లాంటివి వస్తాయి కదండి, క్లాత్ లాంటివి, అలాంటివి దాంట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మంచిగా ఆరిపోతుంది. బయట ఎక్కడో దుమ్ములో పెట్టాల్సిన పని కూడా లేదు. ఎండకు పెడితే దుమ్ము పడుతుంది అది ఇది అంటారు కదా, అలా కూడా లేదు. ఫ్రిడ్జ్లో మనము వెజిటేబుల్ ట్రేలో పెట్టేసామనుకోండి, ఆ మంచిగా లోపలనే ఒక 1 వీక్లో మంచిగా, 1 వీక్ కూడా 4-5 డేస్లలో మంచిగా ఆరిపోతుంది, గలగల అయిపోతుంది అనమాట. దాన్ని ఇలా మనము పొడి పొడి చేసుకొని వేసుకుంటే పిల్లలు అసలు తీసేయరండి, అది తీయడానికి కూడా ఉండదు, అందులో కలిసిపోతుంది. ప్లస్ అందులో ఇంకొకటి ఏంటంటే నేను మునిగాకు తీసుకున్నాను. మునిగాకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్గా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. పెడితే మంచి గలగలైంది చూడండి. ఇప్పుడు దీన్ని కూడా ఇలా నలిపేసుకొని మనము కూరలలో వేసుకుంటే రోజు కొంచెం మన పొట్టలోకి వెళ్ళిపోతుంది. మునగాకు చాలా మంచిది కదా, మనకు కావాలన్నప్పుడు దొరకదు. పచ్చిదంటేనేమో మనము కూర చేసుకోవాలి, లేకపోతే పప్పు అలాంటివి చేసుకోవాలి. ఇది ఈ ఎండబెట్టిన పొడి అయితే మనం ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి. ఇది ఒక హెల్త్ టిప్, మీరు వాడండి, వాడి ఎలా ఉందో నాకు చెప్పండి. పెద్ద ఇది వేస్తే కూడా మనకు వేరే టేస్ట్, ఆ కూరలు రుచి మారుతుంది అనేది ఏముండదు, బాగుంటుంది.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాయి, కరివేపాకు వేసాను దాంట్లో కొంచెం, తర్వాత మునిగాకు కూడా మొత్తం ఇట్లా స్మాష్ చేసి వేసాను. ఇప్పుడు నేను ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయను మంచిగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి నేనేం చేస్తాను అంటే కొంచెం సాల్ట్ వేస్తా. సాల్ట్ వేస్తే అది తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇది సాల్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టుకుందాము. మూత పెడితే తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి పసుపు, మనకి కర్రీకి సరిపోను కారము, ఉప్పు వేసుకుందాము. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ఏమో ధనియాల పొడి వేస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేస్తున్నా. వేసి ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఆలు నేను ఉడకబెట్టి పొట్టు తీసా, పొట్టు తీసి సన్నగా తరిగాను. ఇప్పుడు దాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకోండి. మీకు కారాలు ఎంత తింటారు దాన్ని బట్టి మీరు కర్రీలో వేసుకోండి. ఇది మంచి కలిపేయండి అంతా, ఇది అంతా కలవాలి. కారాలు ఉప్పులంతా ఈ మన ఆలుకి పట్టాలన్నమాట. పట్టేసి ఒక 2 నిమిషాలు దీన్ని వేపుకుందాము. ఇది వెరైటీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మేము ఎయిర్ఫోర్స్లో ఉన్నాం కదా, అక్కడ హిందీ వాళ్ళు బాగా చేస్తారండి. నార్త్ సైడ్ చాలా బాగా చేస్తారు ఇలా. ఇది మొత్తం కలిపేసానండి. ఒక 2 నిమిషాలు మూత పెడదాము. మూత పెట్టిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇది మంచిగా వేగుతుంది. ఇప్పుడు దీన్ని ఒక స్మాషర్ తోటి మనం మొత్తం స్మాష్ చేసుకుందాము. గంటెతోటైనా చేసుకోవచ్చండి, మీకు ఎలా వీలైతే అలా చెయ్యండి. ఇప్పుడు ఇలాంటి వాటిలో చేస్తే ఏంటంటే మనకు తొందరగా అవుతుంది, మంచిగా అవుతాయి. ఇందులో గడ్డలు గడ్డలు లేకుండా చేసుకోవాలి అంతే. మీరు ఎలా అన్నా చెయ్యండి, కానీ మనం టిఫిన్ చేసేప్పుడు కొంచెం గడ్డల్లాగా తగిలితే అది మసాలా బయటకు వస్తుంది అనమాట. ఇట్లా మెత్తగా చేసుకుంటే మంచిగా మృదువుగా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఇది బాగా వేగిపోయింది, ఉడికింది కూడా మంచిగా, పచ్చివాసన అంత పోయింది, కారాలు ఉప్పులు పచ్చివాసన అంత పోయిందండి. ఇప్పుడు నేను దీంట్లో వేసేది ఏం లేదు, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు నేను బంద్ చేస్తున్నా స్టవ్. స్టవ్ బంద్ చేసి ఈ మసాలాని నేను ఒక గిన్నెలోకి తీసుకుంటాను. ఇది తొందరగా కూడా చేయొచ్చండి, మనకి వెరైటీగా ఉంటుంది, చాలా తొందరగా చేయొచ్చు. ఈ కర్రీ మిగిలిన మన అన్నంలో తినొచ్చు, వేస్ట్ అయితే అవ్వదు.
ఓకే, నేను దీన్ని స్టవ్ బంద్ చేసి వేరే గిన్నెలోకి వేసుకుంటాను. ఇంకో వేరే ప్రాసెస్ చూపిస్తా. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. తర్వాత దాంట్లో ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ లెక్కన మనము వాటర్ వేసుకోవాలి. రవ్వ ఒక గ్లాస్ తీసుకుంటాము, 1.5 గ్లాసు వాటర్ తీసుకోవాలి. ఇదిగోండి, నేను కొలిసి ఇందులో పోసాను 1.5 గ్లాస్ నీళ్ళు. ఇది మరగాలి. దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నీళ్ళల్లోకి కొంచెం అండి ఒక పావు టీ స్పూన్ జీలకర్ర ఇలా నలిపేసేయండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది. తర్వాత దీంట్లోకి ఉప్పు వేస్తున్నాను. ఉప్పు సరిపోనేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే లోపల మసాలా కూడా ఉంటుంది, దాంట్లో మనం వేసాము. ఇది మరుగుతున్నాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం 1.5 గ్లాస్ వాటర్ వేసినాం కదా, ఒక గ్లాసు రవ్వ పోసుకోవాలి. చూడండి, ఒక గ్లాసు ఇది పోసుకుంటూ కలపండి. ఇది ముద్ద కట్టకుండా కలుపుతూ ఉండాలి. సన్నగా పోయండి, సన్నగా పోసుకుంటూ ఉంటే ముద్ద రాదు. ఒకేసారి చాలా పోస్తే ముద్ద అవుతుంది. ఇప్పుడు మెల్లిగా కలుపుకోండి. తర్వాత ఇదంతా దగ్గరకు వస్తుంది. స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేసి మనం మూత పెడదాము. మూత పెడితే అది ఉడికిపోతుంది అన్నమాట. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. చూసారా, ఇదంతా గట్టి పడిపోయింది. ఒకసారి కలిపేయండి. ఇలా మనకి ఉడికిపోవాలి, ఇట్లా ఉప్మా లాగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాము. వాటర్ ఏం లేదు. స్టవ్ బంద్ చేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని చల్లగా చేయాలండి. కొంచెం ఫ్యాన్ దగ్గర కానీ అట్లా పెట్టేస్తే చల్లగా అయిపోతుంది. ఒకసారి ఇదంతా కలిపేసుకుంటే ఈ గిన్నెకున్నది కూడా వచ్చేస్తుంది. నేను స్టవ్ దగ్గర ఫ్యాన్ దగ్గర పెడతాను, చల్లగా అవుతుంది. చూడండి, మనం ఇది ఉప్మాలా చేసుకున్నాం కదా, ఇది చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా ఇలా పిసకండి. కొంచెం చేతికి నూనె రాసుకొని పిసుకుతే ఏమవుతుందంటే మంచిగా సాఫ్ట్గా అవుతుంది, పగులదన్నమాట. కొంచెం చేతికి నూనె రాసుకోండి. రాసుకొని ఇలా మొత్తము మనం గోధుమ పిండి ఎలా పిసుకుతాం అలా పెట్టి పిసకండి. పిసికితే చాలా స్మూత్గా అవుతుంది అనమాట. అయినాక మనము బిళ్ళలా చేసుకున్నప్పుడు అవి పగులకుండా మంచిగా ఉంటాయి. ఇదిగో చూడండి, ఊరికేనే అయిపోతుంది. ఇలా 2-3 సార్లు అన్నాం అనుకోండి, మంచిగా మెత్తగా అయిపోతుంది. చూసారా? ఇది కూడా మీకు ఎంత కావాలో అంత చేసుకోండి. కర్రీ కొంచెం ఎక్కువనే ఉన్నా ఇది కొంచెం తగ్గించుకోండి.
మనము ఈ ముద్ద ఎక్కువ ఉంటుంది అనమాట, అది లోపల స్టఫింగ్ కొంచెం తక్కువ ఉంటుంది. మీకు ఎంత కావాలో అంత చేసుకోండి. మళ్ళీ కావాలంటే కూడా వెంటనే ఒక 5 నిమిషాలలో ఉడికించుకోవచ్చు దీన్ని, పెద్ద బాధ ఏం లేదు. చూసారండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం ఒక చిన్న చిన్నగా ఉండలా చేసుకుందాము. మీకు చేతికి అంటుకుంటుంది అనుకుంటే చూడండి, ఏం అంటుకోవట్లేదు. అయినా కొంచెం నూనె రాసుకొని ఇలా ఇంత ఇంత ముద్దలు తీసుకోండి. ఇలా మీకు ఎంత సైజు కావాలో ఆ సైజు మీ ఇష్టం. ఏ షేపులు కూడా మీకు నచ్చిన షేపుల్లో చేసుకోవచ్చు. ఇదిగోండి, ఎన్నైతే అన్నీ మనం ముద్దలు చేసుకుందాము. ఇదిగోండి, బాగా వచ్చినాయి. ఇప్పుడు దీన్ని ఇలా నలుపుకొని, అసలు చేతికి ఏమాత్రం అంటుకోవట్లేదండి. చూడండి, పిండి మాదిరిగా అయిపోతుంది, అసలు పగలట్లేదు. ఇప్పుడు ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో మనము ఇప్పుడు స్టఫ్ తయారు చేసుకున్నాం కదా, ఆలు స్టఫ్. ఆలు స్టఫ్ను కూడా ఇందులో చిన్న ఉండలా చేసి ఇందులో పెట్టుకుందాము. ఇది కొంచెం మందంగా ఉండాలి. ఇలా చూడండి, ఇది కవర్ చేసేసేయాలి. రవ్వతోటి మనం ఆలూని మొత్తం కవర్ చేసేయాలి. చేసిన తర్వాత ఊరికి ఇలా నొక్కండి. నొక్కితే చూడండి, మరీ లావుగా కూడా కాకుండా ఈ షేప్లో కొంచెం ఇలా నొక్కుంటే పక్కకు కూడా ఏమీ మనకి క్రాక్స్ రావట్లేదు, బాగున్నాయి. ఇలా అన్నీ చేసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తా. ముందు దీన్ని నలవండి, నలిస్తే సాఫ్ట్గా అవుతుంది. తర్వాత వెడల్పు చేసుకొని ఇప్పుడు ఆలు స్టఫ్ని, ఆలు కూడా మీరు టేస్ట్ చూసుకోండి ఎలా ఉందో. కొంచెం ఉప్పు కారం గిన్నె తక్కువ ఉంటే, ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది ఇందులో చాట్ మసాలా కూడా వేసుకుంటారు, అది వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి. ఇవి రెడీ అయిన తర్వాత మీరు సాస్తో కానీ లేకపోతే ఇలా డైరెక్ట్ అయినా తినొచ్చు, చాలా బాగుంటాయి. కొంచెం శ్రమ కూడా ఏం లేదండి అసలు, దీంట్లో ఏముంది, కూర చేసుకోవడమే కదా. కూర చేసుకొని అది 5 నిమిషాలలో మనకి రవ్వ ఉడికిపోతుంది అంతే. ఇదిగో చూడండి, మనకి ఎక్కడ కూడా ఆలు బయటికి రాకుండా దీన్ని ఇలా కవర్ చేసేయండి. చేసేసి ఇలా నొక్కినామనుకో ఇలా అయిపోతాయి. ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటాను. నాకు మొత్తం ఎన్ని వచ్చినాయి, 6-7 అయినాయండి. ఇప్పుడు సైడ్లకి ఏమన్నా కొంచెం పగిలినట్టయితే మనం ఇలా అనుకున్నాం అనుకోండి, అది కవర్ అయిపోతుంది, బయటికి రాదు మసాలా. ఇలా అన్నీ నేను రెడీ చేసి పెడతా. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను, నాన్ స్టిక్. మీరు పేనం మీదనైనా చేసుకోవచ్చు, కాకపోతే స్టవ్ మటుకు కొంచెం సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకోండి. ఇది డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కాకపోతే డీప్ ఫ్రై అంత నేను లైక్ చేయను. ఒకవేళ కావాలి మీరంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది మనకి. ఇదైతే షాలో ఫ్రై లాగా చేసుకుంటే మీడియంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా అయితే కొంచెం డీప్ ఫ్రై అయితే కొంచెం నూనె అయితే లాగుతుందండి. ఇది కొంచెం వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అప్పుడు ఇవి మనం వేసుకోవాలి దీంట్లో. దీంట్లో ఎన్ని పడితే అన్నీ పెట్టేసుకుందాము. ఓకే, వేడెక్కింది, నూనె వేడెక్కిందండి. ఇది సైడ్లకు ఇలా పెట్టుకుందాము. నేను అనుకుంటే 3 వస్తాయి, 4 వస్తాయి, 4 వస్తాయండి. స్టవ్ మటుకు మీడియంగా పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. రెండు పక్కల మంచిగా రోస్ట్ అవ్వాలన్నమాట. మనం పెద్ద మంట పెట్టామనుకోండి, ఊరికనే అది రోస్ట్ లాగా అవ్వదు, పైనే మాడినట్టు అవుతుంది, లోపలికంటే మనకి ఉడకదన్నమాట. ఒక గంట తీసుకొని ఇప్పుడు వీటిని మనం తిరిగేసుకోవాలి. కొంచెం కాలిన తర్వాత దీన్ని వదిలేసేయండి. ఇలాగా వదిలేసి మనం కొంచెం నూనె వేడెక్కిన తర్వాత ఇవి వేసినాక కొంచెం మీడియంగా పెట్టుకోండి. మీడియంగా పెట్టాను స్టవ్. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అట్లా వదిలేద్దాము. వదిలేస్తే కింద కొంచెం గట్టిగా అయినాక అప్పుడు మనం తిరిగేసుకుంటే ఇచ్చుకపోవు అనమాట, బాగుంటాయి. కాబట్టి ఇలా కదుపుతుండండి. పలచగా చేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఈ సైడ్లకు కూడా మంచిగా కాలుతుంది అనమాట. మందంగా చేసుకుంటే అంత కాలవు, అప్పుడు డీప్ ఫ్రైయే బాగుంటుంది. ఈ పద్ధతి చాలా బాగుంటుందండి. ఎవరన్నా వచ్చినప్పుడు పెట్టినా కానీ వెరైటీగా చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా రోజు ఇడ్లీ, దోశలు, చపాతీలు ఇవి కాకుండా ఇలా చేసి పెడితే చాలా లైక్ చేస్తారు. రోజుకొక వెరైటీ చేసిన తర్వాత అసలు బయటికి వెళ్ళరండి. బయటికి వెళ్ళి అది కావాలి ఇది కావాలి అని అడగరు. ఇదిగోండి తిరుగుతుంది. ఇలా మనం ఒక స్పూన్ తీసుకొని అదిగోండి ఇంకా వేడెక్కాలి, మంచిగా అది కాలాలి. అయినా ఈ టైంలో కూడా మనం ఇలా తీసుకుంటే మనకి రెండు పక్కలు కూడా మంచిగా రోస్ట్ అవుతూ ఉంటుంది. తిప్పుతూ ఉండండి. అందుకని ఇప్పుడు ఇవి నాలుగిటికి మనం 1 టేబుల్ స్పూన్ వేసాము నూనె. అదే డీప్ ఫ్రై చేసే మటుకు కొంచెం బాగా లాగుతుందండి. దానికంటే ప్రిఫరబుల్ ఇదే, కానీ టేస్ట్ మటుకు అది ఇంకా ఎక్కువ టేస్ట్ ఉంటుంది. డీప్ ఫ్రై అయినప్పుడు నూనె లాగినప్పుడు కంపల్సరీగా టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, మనం ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం, తిరుగుతూ ఉండాలి. చూడండి మంచిగా రోస్ట్ అయినాయి, కనబడుతున్నాయా? కలర్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు చూసారా కదండి, చాలా బాగా వచ్చింది. నెమ్మదిగా వేయించుకోవాలి. నేను ఒకటే టేబుల్ స్పూన్ వేసాను, అది 4 పీల్ చేసినాయి. దీంట్లో కూడా చూడండి లేదు. ఇలా చేసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో చెడిపోయేది ఏం లేదండి, మనకు హాని చేసేది ఏం లేదు. అసలు ఎంత బాగా వచ్చినాయో, అసలు గట్టిగా కూడా అయినాయి, మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇదిగో ఓకే, ఇది తీసేసి మళ్ళీ ఇంకా 4 ఉన్నాయి, అవి కూడా చేస్తాను. ఇంకా మీకు కావాలంటే ఇంకా కొంచెం రోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇవి బాగానే ఉంటాయి. ఇవి చల్లగైన తర్వాత మనం సాస్ తోటి తింటే అదిరిపోతుందండి అసలు. టిక్కీస్, ఆలు టిక్కీస్. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నూనె వేస్తా దీంట్లో. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నూనె వేస్తే సరిపోతుంది. ఇవి కూడా సేమ్ అలానే వచ్చేదాకా వేయించుకుందామండి. మొత్తం అయినాక చూద్దాం. అయిపోయినాయండి ఇవి కూడా మంచిగా, ఇవి కూడా రోస్ట్ అయినాయి చూడండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. బంద్ చేసి మనం ప్లేటింగ్ చేసుకుందాము. ఇదిగోండి మనకు రెడీ అయిపోయింది. ఎలా ఉన్నాయి? నచ్చిందా? చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది సాస్ తోటి కానీ లేకపోతే దేనితోటైనా మనం తినొచ్చు, ఊరికేనైనా తినొచ్చు అండి. ఎవరైనా వచ్చినప్పుడు పెట్టినా స్పెషల్గా ఉంటుంది. అసలు ఎలా చేస్తారు ఏంటి అని వాళ్ళు కంపల్సరీగా మిమ్మల్ని అడుగుతారు. ఓకే, మరి నచ్చిందండి రెసిపీ? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.